హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం స్టేట్ బ్యాంక్ వారి పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ గురించి అయితే తెలుసుకుందామండి. ఈ పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్లో అంటే పీపీఎఫ్, ఈ పీపీఎఫ్లో రిటర్న్స్ అన్నవి చాలా బాగుంటాయి. ఎందుకంటే ఇది ఒక లాంగ్ టర్మ్ సేవింగ్ కాబట్టి, ఇది దీర్ఘకాలిక పొదుపు కాబట్టి దీంట్లో వచ్చే రిటర్న్స్ కూడా ఇంట్రెస్ట్ ఎక్కువగా కాంపౌండింగ్ అయ్యి వస్తుంది కాబట్టి రిటర్న్స్ కూడా అంతే బాగుంటాయి. ఇందులోని ఎవరెవరు అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు అవన్నీ డీటెయిల్స్ అయితే చూద్దామండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనిపిస్తే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నా ద్వారా మనీ సేవింగ్స్ సంబంధించిన ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇందులో ఎలిజిబిలిటీ ఎవరైతే అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు అంటే ఇండివిజువల్స్, మైనర్స్ పేరు మీద మనము ఇందులో అకౌంట్ అయితే ఓపెన్ చేసుకోవచ్చు. ఇందులో లిమిట్ ఎంత ఉందంటే మినిమం వచ్చేసి 500 రూపాయలు, మ్యాక్సిమం వచ్చేసి 1,50,000 రూపాయలు సంవత్సరానికి. అదేవిధంగా మనం నెలకి కనుక చూసుకుంటే కనుక మ్యాక్సిమం నెలకి 12,500 రూపాయలు లోపు నెల నెలా కట్టాలనుకుంటే కనుక 12,500 లోపు అయితే కట్టాలి. ఎందుకంటే మనకి సంవత్సరానికి లిమిట్ వచ్చేసి 1,50,000 వరకే కాబట్టి. తర్వాత పీరియడ్ వచ్చేసి మనకి ఇందులోని 15 సంవత్సరాల పాటు ఇందులో కట్టవలసి ఉంటుందండి. ఇది లాంగ్ టర్మ్ సేవింగ్స్ కాబట్టి 15 సంవత్సరాలు కట్టాలి. తర్వాత ఒకవేళ మనకి 15 సంవత్సరాలు కట్టిన తర్వాత మనం కట్టిన అమౌంట్ విత్ ఇంట్రెస్ట్తో కలిపి మనకి 15 ఇయర్స్ తర్వాత వస్తుంది. అయితే అప్పుడు మనకి ఏమీ అవసరం లేదు ఆ అమౌంట్తోని అనుకున్నప్పుడు ఆ అకౌంట్ని ఎక్స్టెండ్ అయితే చేసుకోవచ్చు. మనకి ఎన్ని సంవత్సరాలు కావాలంటే అన్ని సంవత్సరాలు, 5 సంవత్సరాల వరకు ఎక్స్టెండ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. అంటే ఈ పీపీఎఫ్ని ఎస్బీఐలో మాత్రం ఒక 20 సంవత్సరాల వరకు కొనసాగించుకోవచ్చు. దీంట్లో కనుక ఇంట్రెస్ట్ రేట్ అన్నది ఎలా ఉందంటే 7.1% అయితే దీంట్లో ఇంట్రెస్ట్ రేటు ఉంది. తర్వాత మనం కట్టిన డబ్బు మనం నెల నెలా కడతా ఉంటాం కదా, ఒకవేళ మనకి ఎప్పుడైనా అవసరం అయితే కనుక దీంట్లో లోన్ తీసుకోవచ్చు అని చూస్తే కనుక లోన్ అయితే వస్తుంది. పీపీఎఫ్ అకౌంట్లోని మనము కట్టిన డబ్బు నుంచి లోన్ అయితే తీసుకోవచ్చు. అట్లాగే మనం కట్టిన దాంట్లో ఎప్పుడైనా అవసరమైతే విత్డ్రా చేసుకోవచ్చు అంటే కనుక అది కూడా చేసుకోవచ్చు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో అది కుదురుతుంది. తర్వాత మనకి ఈ కట్టిన అమౌంట్కి ఏదైతే ఉందో దానికి ఇంట్రెస్ట్ అది కలిపి కొద్దిగా ఎక్కువ అమౌంట్ వస్తుంది కాబట్టి దానికి ఏమైనా ట్యాక్స్ పడుతుందా అంటే కనుక ఏమీ ట్యాక్స్ అయితే పడదు. ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ అయితే దీనికి ఉంటుంది.
తర్వాత మనము అకౌంట్ అన్నది ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఎట్లా అంటే మనం ఇంటి దగ్గర ఉన్న ఒక బ్రాంచ్లో కనుక, SBI బ్రాంచ్లో కనుక ఈ PPF account open చేసి మనం నెల నెల కడుతున్నాం అనుకోండి, ఇంకా తర్వాత ఏదైనా జాబ్ పని మీద మనం వేరే ఊరు ఏదైనా ట్రాన్స్ఫర్ అయితే ఈ మన అకౌంట్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఆ బ్రాంచ్కి మళ్ళీ ఆ బ్రాంచ్కి ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవచ్చు. అయితే వివరాలు అయితే చూద్దామండి. మనము ఎంత కడితే నెల నెల మనకి 15 ఇయర్స్ తర్వాత ఎంత వస్తుంది అన్నది. మనం గనక నెలకి ఒక 1000 రూపాయలు కనుక కడుతున్నట్లయితే అలాగా 15 సంవత్సరాల్లో మనం కట్టింది ఎంత అవుతుందంటే 1,80,000 రూపాయలు అయితే అవుతుంది. కానీ 15 సంవత్సరాల తర్వాత మనకు వచ్చే అమౌంట్ ఎంత ఉంటుందంటే 3,25,457 రూపాయలు. అదేవిధంగా మనము నెలకి 2,000 రూపాయలు కడుతున్నట్టయితే మనం 15 సంవత్సరాలు కట్టింది 3,60,000 రూపాయలు అయితే అవుతుంది. కానీ మనకి వెనక్కి వచ్చే అమౌంట్ ఏంటంటే 15 సంవత్సరాల తర్వాత మనం తీసుకునే అమౌంట్ 6,50,913 రూపాయలు. అట్లాగే మనం నెలకి 3,000 రూపాయలు కడుతున్నట్లయితే 5,40,000 రూపాయలు అయితే అవుతుంది. కానీ 15 సంవత్సరాల తర్వాత మనకు వచ్చేది 9,76,370 రూపాయలు. అదే మనం నెలకి 5,000 రూపాయలు కనుక కడుతున్నట్లయితే కనుక 15 సంవత్సరాల్లో మనం కట్టింది 9 లక్షల రూపాయలు అవుతుంది. కానీ మనకి వచ్చే అమౌంట్ ఏంటంటే 16,27,284 రూపాయలు అయితే వస్తుంది. అదే కనుక మనం నెలకి 10,000 రూపాయలు కడుతున్నట్టయితే కనుక 15 సంవత్సరాల్లో మనం 18 లక్షలు కట్టినట్టు అవుతుంది. కానీ మనకు వచ్చే అమౌంట్ 32,54,577 రూపాయలు. మనం నెలకి 12,500 రూపాయలు కడుతున్నట్లయితే మనం కట్టేది 22,50,000 రూపాయలు. కానీ మనకు వచ్చే అమౌంట్ 40,68,209 రూపాయలు. ఇదండి SBI వారి పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ గురించి వివరాలు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for.